కంటోన్మెంట ఎమ్మెల్యే లాస్యానందిత గారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది ఎందుకంటే అతి చిన్న వయసులో మరి శాసనసభ్యురాలుగా ఎన్నికై ప్రజలకు వాళ్ళ నాన్నగారి స్ఫూర్తితోటి సేవలు చేసే సమయంలో అదే సేవలు ప్రజలకు అందించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆకర్షిస్తున్న సమయంలో మరి ఎమ్మెల్యేగా ఎన్నికై అది పూర్తి స్థాయిలో మరి వారి నాన్నగారి ఆశయాలు నెరవేరక ముందే ఈ విధంగా వారికి మృతి చెందడం మరణించడం అనేది చాలా బాధకరం వారి వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ప్రార్థిస్తుంది తెలంగాణ రాష్ట్ర శాసనసభలో శాసనసభ్యులాగా పడుపెట్టిన తర్వాత చిన్న వయసులోనే యాక్సిడెంట్లు మరణించిన లాస్య నందిత గారికి దైత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన వారికి ఆశ్రయ నివాళులు అర్పిస్తూ సంతాపం ప్రకటిస్తూ ఉన్నాం లాస్యన నందిత గారు వారి తండ్రి సాయన్న గారు బిఆర్ఎస్ పార్టీకి అధినేత గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అత్యంత సన్నిహితులు నేను కూడా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా వారి తండ్రి సాయన్న గారు వారు షుగర్ వ్యాధితో ఇబ్బంది పడి ఆ సందర్భంలో కూడా వారితో మాట్లాడడం జరిగింది తర్వాత ఒక కార్పొరేటర్గా ఉంటూ పార్టీకి ఎనలేని సేవలు అందించిన లాస నందిత గారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజల ఆదరామానాలు చురుగని ఒక మంచి మహిళా నాయకురాలుగా ఎదిగి మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఘన విజయం సాధించడం జరిగింది మరి ఆ సాధించినప్పటి నుండి కూడా ఆ దురదృష్టం మొన్న కూడా నల్గొండ నుంచి వచ్చేప్పుడు వేరే ఎవరు వచ్చి తల్లిస్తే వీరి కారు కింద పడి యాక్సిడెంట్ అవ్వడం మళ్ళీ ఈరోజు జరగడం అన్నీ ఇక భగవంతుడు ఇక విధిరాత అనుకోవచ్చు ఇంత చిన్న వయసులో బంగారు భవిష్యత్తు చాలా భవిష్యత్తు రాజకీయంగా ఏ విధంగా ఉన్న గారు మరణించడం అనేది చాలా బాధాకరం వారి మరణం అటు తెలంగాణ రాష్ట్రంలోని కంటోన్మెంట్ శాసనసభ ఆ ప్రాంత ప్రజలకే కావచ్చు యువ నాయకురాలు కాబట్టి ఇంకా చాలా భవిష్యత్తు ఉన్న అమ్మాయి ముఖ్యంగా నాయకునికి విధేయురాలుగా ఉండి నాయకుడి మిత్రుని కూతురు కేసీఆర్ గారు మిత్రుడు గారు కూడా ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన మామూలు విషయం కాదు అంటే ప్రజల గుండెలో వారు ఎంత ఉన్నారనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అలాంటి చిన్నారి అంత చిన్న వయసులో ప్రమాదవశాత్తు మరణించడం చాలా బాధకరం వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు పూర్తి స్థాయిలో ధైర్యాన్ని ఇవ్వాలని వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ దైత్యాల నియోజకవర్గ ప్రజలంతా పక్షాన ఆ కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేస్తూ అర్పిస్తాను